సులూరుపేట MB News. కాలుష్య కోరల్లో అక్కంపేట గ్రామం. తరచూ అనారోగ్య పాలవుతున్న ప్రాంతవాసులు. ప్రమాదకరంలో మోడల్ స్కూల్ విద్యార్థుల భవిష్యత్తు. ప్రభుత్వ అనుమతులు ఒక పరిశ్రమకు నడిపేదే రెండు పరిశ్రమలు పట్టించుకోని ఉన్నతాధికారులు. తిరుపతి జిల్లా తడ మండలం అక్కంపేటలో నిర్మించిన పరిశ్రమ నుంచి వస్తున్న వాయు కాలుష్యంతో దళిత మరియు గిరిజన వాడల ప్రజలు తరచూ అనారోగ్యానికి గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూలీ నాలీ చేసుకున్న డబ్బులు మా జీవనానికి సరిపోకుంటుంటే మధ్యలో ఈ కాలుష్య పరిశ్రమల వల్ల అనారోగ్య బారిన పడాల్సి వస్తుందని, కూలి చేసిన డబ్బులు డాక్టర్లకు మందులకు సరిపోతుందని వాపోతున్నారు. ఎన్కేవి హోమ్ డిపార్ట్ పరిశ్రమ గోడలకు పెయింటింగ్కు ఉపయోగించే పట్టి తయారవుతుందని, దానికి సంబంధించిన ముడి సరుకులను తీసుకొచ్చి బ్రాయిలర్లు వేడి చేసే క్రమంలో బ్రాయిలర్ ద్వారా పొగ కాలుష్యం ఏర్పడుతుందని, అంతేకాకుండా పరిశ్రమ నడిపే క్రమంలో పరిశ్రమ నుండి వచ్చే పొగ వలన నీరు మరియు ఆహారం మరి ఇళ్లల్లోకి దట్టంగా పొగ కాలుష్యం మంచులాగా కప్పేస్తుందని వాపోతున్నారు. కొందరు రాజకీయంగా లబ్ధి చేకూరి ఎందుకు వాటికి పర్మిషన్ ఇప్పించి సొమ్ము చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంత జరుగుతున్న అధికారుల చర్యలు శూన్యం. దీన్ని చూసిన అక్కంపేట ప్రజానీకం అధికారులకు పెద్ద మొత్తంలోనే ముడుపులు అందాయనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇకనైనా అధికారులు చొరవ తీసుకొని చర్యలు తీసుకుంటారా లేదా అని వేచి చూద్దాం.